Parishkara Margam యంత్ర మంత్ర నవరత్న వాస్తు మూలిక రుద్రాక్ష జ్యోతిష్య హస్త సాముద్రిక శాస్త్రములచే parishkara margam. ఓం హ్రీం క్లీం శ్రీం ఐం క్లీం గం గం గణేశాయ నమః. వర వర వరద సర్వజన యజమానే స్వ యజమానే స్వ యజమానే స్వ. ఓం ఉచ్ఛిష్ట మహాగణపతి ఆకర్షయామి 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 ఆకర్షయామి. ఓం హ్రీం క్లీం శ్రీం ఐం సౌం గ్రాం దత్తాత్రేయాయ నమః. ఓం గురుదేవ దత్త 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 దత్త. ఓం క్లీం క్రీం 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 ఓం భద్రకాళి ఇంద్రకాళి వజ్రకాళి దేవి పరమేశ్వరి ఓం శాంభవి సర్వజన మోచమానే స్వ వజమానే స్వ వజమానే స్వ. ఓం భద్రకాళి ఇంద్రకాళి వజ్రకాళి దేవి పరమేశ్వరి ఓం శాంభవి ఆకర్షయామి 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 ఆకర్షయామి. ఓం చ చ చ చ చ చ చ జ్వాల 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 నరసింహాయ లక్ష్మీ నరసింహాయ ఆకర్షయామి ఆకర్షయామి ఆకర్షయామి. ఓం చ చ చ చ చ చ చ చ చ ఓం చ చ చ చ చ చ ఓం చ చ చ చ చ జ్వాల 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 నరసింహాయ లక్ష్మీ నరసింహాయ ఆకర్షయామి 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 ఆకర్షయామి. రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ సద్గురు సచ్చిదానంద సాయినాథ్ మహారాజ్. ఓం గురుదేవ దత్త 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 దత్త. ఓం మాతృదేవో భవ, ఓం పితృదేవో భవ, ఓం ఆచార్య దేవో భవ, ఓం గురుదేవ దత్త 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 దత్త. ఓం గురుదేవ దత్త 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 దత్త. నేను మీ సాయి దత్తానందను. మంత్ర యంత్ర రుద్రాక్ష మూలిక వాస్తు నవరత్న ఫేస్ రీడింగు అంటే ముఖకౌలిక శాస్త్రము, ఈ వీటన్నిటి మీద యంత్రశాస్త్రం మీద మంత్రశాస్త్రం మీద నేను ఎన్నో అన్వేషణలు చేసిన. వాస్తుశాస్త్రం మీద, మళ్ళీ వచ్చేసి ఆయుర్వేదం శాస్త్రం మూలికల మీద, మళ్ళీ వచ్చేసి సాముద్రిక శాస్త్రం మీద, ముఖ కవలిక శాస్త్రం, ఫేస్ రీడింగ్ మీద, వీటన్నిటి మీద, జ్యోతిష్య శాస్త్రం, జ్యోతిష్యం మీద. అయితే వీటన్ని మీద జ్యోతిష్యం అనేది ఏదంటే, ఇప్పుడు మనము ఒకటే తల్లికి అమ్మ ఇద్దరు కవల పిల్లలు పుడతారు. కవల పిల్లలు పుట్టినప్పుడు ఏమవుతుంది, వాళ్ళిద్దరు జాతకం ఒకటే ఉండాలి. ఒకడు అమెరికాలో ఉంటాడు, ఒకడు ఇక్కడ రోడ్ల పాటు తిరుగుతుంటాడు. అది అందుకని చెప్పేసి జ్యోతిష్య శాస్త్రం కాకుండా సాముద్రిక శాస్త్రం వచ్చి ఉండాలి జ్యోతిష్యులు. ఎప్పుడైతే కుండలి తీసుకొస్తారో ఆ కుండలి లోపల వాడు పుట్టింది లోపల 10:30 అనుకోండి, 11ంటికి వచ్చి చెప్తారు బయట ఆ శిశువు బతుకుతుందా సస్తుందా అనేది. వాళ్ళంతా ముమ్మనీర వీరిని తీసి చేసి ప్రాసెస్ చేసి వాళ్ళు బతికిన తర్వాత వచ్చి చెప్తారు. ఏమని ఏడ్చిన తర్వాత అంటే అర్ధగంట లేట్ అయింది కదా, నాలుగో పాదంలో ఉందనుకుందాము నక్షత్రం, నాలుగో పాదం నుంచి ఉంటే ఏమవుతుంది, నా నక్షత్రం వేరైపోతుంది వాడు అర్ధగంట లేట్ చెప్పేసరికి. అందుకని చెప్పేసి ఈ సాముద్రిక శాస్త్రం వచ్చి ఉండాలి జ్యోతిష్యులకు. అప్పుడు ఏమవుతుంది అంటే పర్ఫెక్ట్గా చెప్పగలుగుతాడు, వాళ్ళు వచ్చింది చూసి చెప్పగలుగుతాడు. వాళ్ళ చేతిలో పట్ట కుజదోషం ఉందనుకోండి, కుజదోషం ఉంటే ఏమవుతుందంటే మీరు చూసుకోండి, కుజదోషం ఉన్న వాళ్ళు ఎవరైనా సరే, నేను చెప్తున్నా కదా ఇప్పుడు జాతకం మీది కుజదోషం ఉందన్నట్టు పర్ఫెక్ట్ ఉందనుకోండి, మీ చేతి రేఖలల్లా ఇది ఆయుష్ రేఖ అంశరేఖ అంటారు కదా, ఇవి భార్యాభర్తల రేఖ అంటారు మోటుగా. అయితే ఈ రేఖలు విడిపోయి ఉంటాయి. కుజదోషం ఉన్న వాళ్ళకు నా అన్వేషణ ద్వారా కొన్ని వేల మందికి చూస్తున్నాం. అయితే ఇది జాతకంలో చూస్తే ఉండదు. ఒక అరగంట అటు ఇటు చేసి, అమ్మ మరి అరగంటకు తప్పు ఉందా అని అంటే ఉంటే ఉండొచ్చు అండి, మాకు పుట్టగానే ఏం చెప్పలేదు వాళ్ళు, కాబట్టి ఉండదు. 100% వాళ్ళకు ఈ దోషం అనేది నేను నివృత్తి చేయడానికి కుజదోషం గురించి కందులు ఆవు పెట్టండి, మొలకలు తీసి, మళ్ళీ వచ్చేసి కుజుడికి పూజ చేయండి, ఒక 3 పలకల పగడం పెట్టండి, పెళ్లి తర్వాత తీసేయండి. పెళ్ళి అయిన తర్వాత అవసరం లేదు, ఎందుకంటే వానికి అప్పులు ఉన్నాయనుకో, ఆ కుజుడు ఏం చేస్తాడు, అప్పులు తేరిపోతాడు. పెళ్ళికి ఏమన్నా అప్పులు చేసి ఉంటాడు, అది తేరిపోంటే ఆ పెళ్లికి పెట్టిన సొమ్ములైనా అమ్మవలసి వస్తుంది. అందుకని పెళ్లి తర్వాత అవసరం లేదు ఆ త్రికోణాకారం పగడం. మంచిగా పచ్చ పెట్టండి, కనకపుష్పరాగం పెట్టండి, డబ్బులు వచ్చేటప్పుడు డబ్బులు వస్తాయి, మన బిజినెస్ అవుతుంది, మనకు ఉద్యోగాలు వస్తాయి. కనకపుష్పరాగం గురువుకు సంబంధించింది, బుధుడికి సంబంధించి పచ్చ అట్లా పెట్టండి, అమ్మాయికైనా అబ్బాయికైనా. కాబట్టి ఒక శత్రువు, ప్రతి ఒక్కరికి శత్రువు ఉంటాడు. ఆ శత్రువుల గురించి వాడిని చంపడానికి తిరుగుతుంటారు, తట్టుకోలేక ఏదో చేయాలి. మంత్రశాస్త్రం యంత్రశాస్త్రం ఇలాంటివి ఉన్నాయి. అయితే అవి అడ్డగులే చేసేటివి కావు, దాని సాధన తిరగబడ్డదంటే వాడడ్డం పడతాడు. ఇలాంటి సాధనలు అన్నీ ఉన్నాయి. అయితే మానవుడు ఎప్పుడైనా సరే తనకు వచ్చిన విద్య 10 మందికి నేర్పాలి. ఎందుకంటే నీ లైఫ్ ఎప్పటికి ఉండదు. 100 సంవత్సరాలు పెట్టిండు పరిమితి, ఆ 100 లోపల ఎప్పుడైనా చావచ్చు మనిషి. కాబట్టి పూర్వం ఏం చేసేవాళ్ళంటే ఒక తాటా గ్రంథాలు రాసి ఆ గ్రంథాల మీద వాళ్ళకు వచ్చిన విద్యలన్నీ రాసి ఒక దగ్గర జాగ్రత్త పరిచి వెనుక మనవడో కొడుకులో ఎవరో ఉంటే వాళ్ళకి చెప్పిపోయేది, ఇది నేర్చుకోరా బాబా. అయితే ఆ యొక్క ఏదైతే ఉందో విద్య అంతరించిపోకుండా నడిచింది. ఇప్పుడు మన కలియుగానికి వచ్చేసరికి ఈ కలియుగం లోపట మన వరకు వచ్చినసరికి అవన్నీ బూటకాలు, నమ్మకం లేదు, ఈ తాటా గ్రంథాలు పిచ్చి పిచ్చి, ఈ బ్రహ్మంగా రాసిండా రాసిండా విడి రాసిండా సిద్ధనాగార్జున రాసిండా అని చెప్పేసి కొట్టి పారేసేసి కొంతమంది నాస్తికులు విద్యను అంతరింపజేస్తున్నారు. మన యొక్క నాగరికతను, మన యొక్క సంస్కృతిని, మన యొక్క భక్తి భావాన్ని, దైవశక్తిని అంతరింపజేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి మనం ఏంటంటే వాడు మనకు అంతరింపజేయడానికి ఏం చేస్తాడు, ఆయనకి తెలంగాణ పొద్దున్నాక వేదాలు, మన ఈ పెళ్లి చేసే శ్లోకాలు, ఆశీర్వాద వచనాలు ఇవన్నీ నేర్చుకుంటాడు. ఏమంటాడు, ఈ దీనిలో పట్టి ఆత్మ చూడండి అర్థం ఉంది, దీని లోపల బ్రాహ్మలే పెళ్లి చేసుకుంటా అని పెట్టిర్రు, దీని లోపల ఇది ఉందని చెప్పేసి మనుషులకు మైండ్ మారడానికి ప్రయత్నం చేస్తారు. చేసి చేసి ఆడు 60 ఏళ్ళకు వచ్చేసరికి వానికి కనువిప్పు కలుగుతుంది. కలిగేసి ఇవన్నీ వేదాలు చదివిండు కదా, మందిని వక్రీగత పట్టడానికి వాడే గురువు తయారవుతాడు. ఏమిరా బాబు మమ్మల్ని అంతా లేడు లేవు లేడు లేడు అంటే ఆయన కొంచెం ఉన్నాడు అందుకని చెప్పేసి నేను దాని మీదకి వెళ్ళి అన్వేషణ చేస్తున్నా, ఇప్పుడు దేవుడు ఉన్నాడు, నేను కూడా గురువుని తయారైనా, మీకు ఏదైనా కావాలంటే నా దగ్గరకు వచ్చి కలువుండ్రి, రేపు పొద్దున యజ్ఞం ఉంది మళ్ళీ వచ్చి జపాలు చేసుకోండి అని చెప్తుంటాడు. వాడే గురువు అవుతాడు వాల్మీకి లాగా. వాల్మీకి, విశ్వామిత్రుడు వీళ్ళంతా నాస్తికులు. వాళ్ళు ఆస్తికులైనరు, గురువులైనరు, దేవతలకే గురువులైనరు. విశ్వామిత్రుడు చక్రవర్తి, నిత్య భోగ భాగ్యాలు అనుభవించేది ఆయనకు. ఇట్లా చెలికత్తెలు ఆయనకు పరిచర్యలు చేయడానికి 8 మంది ఉండేవాళ్ళు. ఆయన మహాచక్రవర్తి, బలజ్ఞుడు. అటువంటి వాడు వశిష్ఠుని దగ్గర భంగపడి ఆయన ఈ మంత్రశాస్త్రం, యంత్రశాస్త్రం, తపశ్శాస్త్రం ఎంత పవర్ ఉందా అని చెప్పేసి ఆయన సాధించి దేవతల్ని ఎదిరించాడు విశ్వామిత్రుడు. అప్పటికి ఆయన మరి విశ్వామిత్రుడు గురువు కాదు, ఆయన చక్రవర్తి, ఏది నమ్మేవాడు కాదు. అట్లా మానవుడు మారుతాడు. ఒకప్పుడు ఏముండే, ఇప్పుడు ఏమైంది అనేది చూడాలి. ఇప్పుడు ఆడే వాడు బేకార్నకుడు అది చేసేది ఇది చేసేది. మరి అట్లా అంటే నేను ఉద్యోగం చేసేది డిఫెన్స్లో, మిలిటరీలో. మరి నాకు చిన్నప్పటి నుంచి ఈ మంత్రశాస్త్రము, యంత్రశాస్త్రము, దయ్యం ఉందా, భూతం ఉందా, దేవుడు ఉందా, ఇదే అన్వేషణ పిచ్చి. చదువుడు తక్కువ, ఇది చదువు ఎక్కువ నాకు. ఏడ పాత పుస్తకం పడితేస్తే చదువుకుండా కూర్చుంటుంటే దీని లోపల ఏముంది, నిజమా కాదా అని. ఉద్యోగాన్ని రావడానికి ఒకటి ఏంది మన మలయాళ మంత్రశాస్త్రం అని ఉండే, అది పాత పుస్తకం పట్టుకొచ్చిన.
మళ్ళీ అనుభవ మంత్రశాస్త్రం ఉండే ఆ ఫుట్పాత్ మీద అక్కడక్కడ అమ్ముదురు, అవి పాత పుస్తకాలు. అది తీసుకొచ్చి ఏం చేసిన అంటే ఉద్యోగం రావడానికి ఒక యంత్రం ఉన్నది, దాన్ని ఏం చేసినా చిన్నగా ఆడి కట్ చేసి గోడ మీద అంటించి రోజు పూజ చేసుడు పెట్టిన. ఎస్ఎస్సి అయిపోయింది, ఉద్యోగం లేదు, ఏం లేదు ఆ రోజులలో. ఏం చేసినా సరే 40 రోజులలో నాకు కాల్ లెటర్ వచ్చింది. ఒకటి కాకుండా ఒకటి 4-5 వచ్చేసినాయి. టకా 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 లాస్ట్లో డిఫెన్స్లో సెలెక్ట్ అయింది. అయితే యంత్రం ఉన్నది అనేది నా మైండ్లో ఎప్పటి నుంచి 84లో జరిగింది ఈ సమస్య. 84లో నేను ఉద్యోగంలో జాయిన్ అయినా, అప్పుడు నాకు కాల్ లెటర్ వచ్చింది. అంటే యంత్రం ఉంది అనేది తెలుసుకున్నా, యంత్రశక్తి అనేది 100% ఉన్నది. అయితే నా అనుభవ ప్రకారంగా ఈ విధంగా ఎన్నో చేసి నేను ఎన్నో అన్వేషణ చేసి నా అన్వేషణలో సక్సెస్ అయినవన్నీ నేను ఈరోజు మీ అందరికీ అందించడానికి, మీ అందరికీ రెమెడీలు చేయడానికే నేను నా సంకల్పం. నేను ఏదైతే కంకణ బద్ధునైనో, కంకణాన్ని బంధించుకున్నానో దేని గురించి అంటే నా ప్రాజెక్ట్ ఏంటంటే 10 మందికి మంత్రయంత్ర శాస్త్రం గురించి తెలియజేయాలి, 10 మందికి దాని ఉపయోగాలు వాళ్ళు అనుభవించి ఆ అనుభూతిని నాకు చెప్తుంటే నేను సంతోషించాలి. నాకు అదే 10,000 మీరు ఇచ్చే దక్షిణ. నేను ఎన్నో సంవత్సరాల నుంచి తపన పడుతున్నా, 42 సంవత్సరాల నుంచి 10 మందికి విద్యను పంచిపెట్టాలి. ఇది ఉంది, ఈ దేవుడు ఉన్నాడు, దైవం ఉన్నది, దయ్యం ఉన్నది, మంత్రం ఉన్నది, తంత్రం ఉన్నది, యంత్రం ఉన్నది, వీటి గురించి తెలియజేయాలని నేను ఎన్నో తపన నాది. ఆ తపన నాకు ఆ దత్తాత్రేయుడు ఈరోజు ఈ మీడియా ద్వారా నేను రిటైర్డ్ అయినందుకు మీ అందరికీ నా యొక్క parishkara margam అనే నా ఛానల్ ద్వారా మీకు అందిస్తందుకు నేను సిద్ధంగా ఉన్నా. నాకు ఇది ఒక మంచి అవకాశము కాబట్టి దీన్ని మీరు ఉపయోగించుకోండి, దీని ఉపయోగాలను పొందండి. నా ద్వారా ఏదైతే ఆ దత్తాత్రేయుడు పలికిస్తున్నాడో ఆ పలుకులను, ఆ మంత్రాలను, ఆ యంత్రశక్తిని, మంత్రశక్తిని, క్రియాశక్తిని, తాంత్రిక శక్తిని ఉపయోగించుకోండి. నేను ఈ గత 42 సంవత్సరాలుగా నేను నా అన్వేషణ ద్వారా మొండిగా ఇష్టముతోటి కష్టమనక నేర్చుకున్న విద్యలందరినీ అందరికీ వెదజల్లాలని చెప్పేసి నా సంకల్పం. ఇంటింటికి చిన్న చిన్న రెమెడీస్ అని అందరు చేసుకోవాలి. ఏ మంత్రకాంతి దగ్గరికి తంత్రకాంతి దగ్గర పోవద్దు. తాయిత కూడా మీరే తయారు చేసుకొని కట్టుకోరు, తిప్పడం మీరే తిప్పేసుకోండి, దిష్టి తీసేసుకోండి, చేతబడి తీసేసుకోండి. ఈ విధంగా నేను ఎన్నో ఎపిసోడ్లు చెప్పినా మీరు కావాల్సి ఉంటే నా యొక్క ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, గంట గుర్తొస్తుంది, మీద వీడియోస్ అని వస్తుంది. ఆ వీడియోస్ నొక్కొని నా వీడియోస్ అన్నీ కంటిన్యూ వస్తాయి. మీ యొక్క ప్రాబ్లంకు, మీ యొక్క ఏదైతే మీకున్న కష్టమో ఆ కష్టానికి దాంట్లో ఫలితం ఉంటుంది. దాంట్లో దానికి నివృత్తి చేయడానికి నా ఛానల్ లోపల మీకు పరిష్కారం దొరుకుతుంది 100%గా, మీరు చూసుకోండి. అయితే అవి చేసుకొని నాకు ఎంతోమంది ఫోన్లు చేసి చెప్తున్నారు, గురువుగారు మీరు చెప్పిన ఇది ఏదైతే పరిష్కారం చేసిన మా పాపకు కుజదోషం అన్నారు, అది అన్నారు, ఇది అన్నారు, 12 పూజలు చెప్పారు, 1,00,000 రూపాయలు మాతోటి ఏమైతే అని చెప్పి మీరు చెప్పింది చేసుకున్నాం. 40 రోజుల లోపల ఒక వారంలోనే సంబంధం వచ్చింది, కుదిరింది. ఇవాళ ఆమె క్యారేజ్ తోటి ఉన్నది. మరి వాళ్ళు సొంత ఇల్లు కట్టుకున్నారు, మంచిగా ఉన్నారు. మా అల్లుడు కూడా పెద్ద ఉద్యోగం చేస్తారని చెప్తారు.
కొంతమంది ఉద్యోగాలు లేక అలమటించేటోళ్ళు వచ్చినప్పుడు నా దగ్గరికి వస్తారు. నేను వాళ్ళకి ఏదో రెమెడీ చెప్తా, మళ్ళీ ఫోన్ చేస్తారు, గురుగారు మేము సెలెక్ట్ అయిపోయినామని. ఇవాళ సాఫ్ట్వేర్ అటువంటి దాంట్లో ఎంతోమంది పిల్లలు నా దగ్గరికి వచ్చిపోయి ఉద్యోగం లేకుండా అలమటించిన వాళ్ళ పిల్లలకు నేను చెప్పే కొన్ని ఐడియాలు, కొన్ని నేర్చుకొని ఇట్లా అని చెప్పే వాళ్ళంతా నేర్చుకొని చేసి ఆ పోయి ఇంటర్వ్యూలలో పాస్ అయ్యి నేను ఇచ్చే తిలకమో గిలకమో బొట్టో లేకుంటే ఉంగరాలు ఏదో ఒకటి రాయో రత్నం ఇస్తే దాంతో పోయి వాళ్ళు సెలెక్ట్ అయ్యి సంతోషంగా నాకు చెప్తుంటారు. అయితే గత 42 సంవత్సరాలుగా చేసే నా విద్య గుప్తంగా ఉండే. ఒక పిడకలు, ఆవు పిడకలు గిట్ట కాల్స్తే మీద బూడిద ఉంటుంది చూడు, అట్లా పైన లోపల నింగళమున్న నిప్పున్న తెలియదు. ఈరోజు ఆ నిప్పు బయటకు వచ్చి మీరు ఇట్లా కొడితే బయటకు వచ్చింది. మీరు అందరు తట్టాలి, నన్ను తట్టి లేపండి. మీకున్న ప్రశ్నలు, మీకున్న కష్టాలు నేను స్వయంగా నేనే మాట్లాడతా. పొద్దున 7 గంటల నుంచి 9 గంటల వరకు, రాత్రి 10 గంటల నుంచి 12 గంటల వరకు. ఎందుకు ఆ టైం చెప్పిన అంటే 10 గంటలు ఆపతున్నోడే కూర్చొని నా గురించి నిరీక్షణ చేసి ఫోన్ చేసి అడుగుతాడు. లేకుంటే మందు వేసుకొని అది వేసుకొని టైంపాస్ చేసి వేరే వాళ్ళకి ఆపతున్న వాళ్ళకి టైం చిక్కనియకుండా టైంపాస్ చేస్తారు. అందుకని ఆయన 10 గంటలకు వండుకుంటాడు, ఆయన మందు ఎక్కువ. మళ్ళీ పొద్దున్నే లేదామంటే ఆడు లేవాడు, మందు ఎక్కువైనాడు. 7ంటికి ఏడ లేస్తాడు, లేవాడు. 7 నుంచి 9 తర్వాత లేస్తాడు ఆయన. అంతలోపల నా ప్రోగ్రామే అయిపోతుంది, మీకు పరిష్కారాన్ని చెప్పుకోవచ్చు. నేను అందుకని హార్డ్ టైం అటువంటి టైంలు పెట్టినా మీరు నా టైంలు ఉపయోగించుకోండి. మీకు ఏది ఉన్నా నాకు చెప్పండి. లేదు స్వయంగా నాతోటి కలవాలని అనుకుంటే మాత్రం డైలీ 10:30 నుంచి 5 గంటల వరకు కలవచ్చు. నన్ను స్వయంగా మీ పరిష్కారాలను నేను పరిష్కరిస్తా. మీ చేతులు చూస్తా, మీ హస్త సాముద్రిక, ఫేస్ రీడింగు, మీ సమస్యలు, మీరు తెచ్చిన వాస్తు, ఈ ఇల్లు వాస్తు, ఇవన్నీ చూసి దానికి పరిష్కారం మీకు రాయో రత్నమో యంత్రమో ఏదో ఇచ్చి పంపిస్తాం. మళ్ళీ వచ్చేసి మీరు మంగళవారము సోమవారం స్ట్రిక్ట్లీగా నాది హాలిడే ఉంటుంది. నేను మనిషినే కదా, ఏదో ఒకటి మీకు సరిపడా కొన్ని మీకు అవసరమైన సమకూర్చాలి, ఇవ్వాలి. మళ్ళీ ఆ 2 రోజులు నేను ఉపయోగించుకుంటాను. ఉపయోగించుకొని నేను అవుట్ సైడ్ తిరగడము, కొన్ని మీకు సమకూర్చే ఐటమ్స్ తేవడం, కూర్చున్న దగ్గరికి అన్నీ రావు. ఎందుకంటే కొన్ని కొన్ని నా మైండ్లోనే కావాలి, అవే తెచ్చుకొని నేను తాంత్రికానికో యంత్రికానికో వాస్తుకో మూలికలకో లేకుంటే తావీసులకో దానికి సరిపడే యంత్రాలకో అవన్నీ తెచ్చుకుంటుంటాను. తెచ్చి మీకు అందించడానికి ప్రయత్నం చేస్తాను. ఏదో ఆన్లైన్లో తెప్పించుకున్నామంటే డూప్లికేట్ ఉంటాయి. సేమ్ ఐటము ఇప్పుడు అగ్ని చింతామణి ఉంది నాది తెచ్చిన. అయితే అగ్ని చింతామణి ఎంసీలతో చేస్తారు కొందరు, లోపల గ్లాస్ పెట్టి దాన్ని మనము ఫోన్ మీద పెడితే లైట్ వస్తుంది. రియల్ అగ్ని చింతామణి కూడా లైట్ వస్తుంది లోపల. అయితే ఇవి ఇలాంటివి జరుగుతున్నాయి. కాబట్టి నేనేంటంటే నేనే స్వయంగా ఉండి స్వయంగా దాన్ని చూసి పరీక్షించి అలాంటివి నేను అందిస్తుంటాను. స్టోన్స్ కూడా రా మెటీరియల్ తీసుకొచ్చి నేను సానబట్టి అమ్ముతాను. సానబట్టి ఇస్తాను. ఎందుకంటే ఒక కనకపుష్యరాగం ఉందనుకోండి, 3000, 4000, 5000 క్యారెట్ ఉంటుంది. నా దగ్గర 1000 రూపాయలకే క్యారెట్ నాణ్యమైనది, స్వచ్ఛమైనది, సర్టిఫికెట్తో సహా. ఎందుకంటే దాన్ని రా మెటీరియల్ తీసుకొచ్చి సానబట్టిస్తాను నేను.
అలాంటివి నేను ఎందుకంటే నా దగ్గరకు వచ్చే వాళ్ళంతా బాధలలో వస్తారు. ఆయనకు అయ్యా నువ్వు పెట్టుకో 20,000 అది స్టోన్ పెట్టుకో అంటే ఎక్కడికి వెళ్ళి పెట్టుకుంటాడు. ఓడొచ్చి నా దగ్గరికి ఏంటంట డైమండ్స్ అనేది డైమండ్స్ అంట, ఆ డైమండ్స్ ఇలా కొనుక్కొచ్చిన ఇది అయ్యా ఈ కనక పుష్యరాగము 20,000 ఉంటుండే, అది 2,000 కూడా ఉండదు, 3,000 ఉంటుంది ఎక్కువ ఎక్కువ. ఎట్లా కొన్నారా పైసలు వెళ్ళామంటే అంటే నా బ్రాస్లెట్ అమ్ముకున్నాడంట. నేను నువ్వు ముందు నేను కూడా వస్తున్నా పని పోయినా మరి పోయి ఇది ఏందిరా ఇది రిటర్న్ తీసుకో ముందు అంటే నేను తీసుకో మాకు ఆర్డర్ లేదు, మాది మద్రాసులో ఉంది బ్రాంచ్, అది హెడ్ ఆఫీస్ అంటాడు. హెడ్ ఆఫీస్లో ముందు మర్యాదతో తీసుకొని గొడవ చేస్తే నేను స్టోన్కి స్టోనే ఇస్తాను. నేను డైమండ్ ఇరా అన్న. డైమండ్ ఏంటంటే ఇంటర్నేషనల్ మార్కెట్ కూడా చెప్పిన ఒకటే రేట్ ఉంటుంది, అది దాంట్లో ఎక్కువ తక్కువ ఉండదు. ఆయన ఇయ్య అంటాడు. నేను ఈ అక్కడికి 50% కట్ చేసుకొని ఇచ్చిండు ఆయన. ఇలాంటి మోసాలు జరుగుతున్నాయి స్టోన్స్లో కానీ మంత్రశాస్త్రంలో కూడా ఎంతోమంది ఆరిపోతున్నారు. పోయి ఆ తాంత్రికుని కలుస్తాడు, మాంత్రికుని కలిస్తే ఆయన మంత్రం తక్కువ ఉండదు, నాకు చదివే చక్కగా రాదు ముందైతే ఆయనకు ఆ మంత్రకానికి. ఆయన అది ఇది పొడిలు చేసి 20,000 తెపో 30,000 తెపో అది ఇది అని చెప్పేసరికి ఆ బాధకు ఇప్పుడు చిన్న ప్రేతాత్మ పడుతుంది. మెంటల్ అనుకొని దవాఖాన తీసుకుంటే ట్యాబ్లెట్లు ఇస్తారు, ఇక హెల్త్ పాడవుతుంది అమ్మాయికు అబ్బాయికు పిల్లలకు పెద్దోళ్ళకు ముసలోళ్ళకైనా. ఆ ప్రేతాత్మ గురించి ఏంటంటే కొన్ని ధూపం ఉంటుంది, ఆ ధూపం వేయాలి వాళ్ళకు. అది లోపల ఉన్నది కూడా పొగనే ఆ ప్రేతాత్మ. ఈ ధూపం కూడా వేసేసరికి ముళ్ళును ముళ్ళుతో తీసినట్టు అది వెళ్ళిపోతుంది. మళ్ళీ రాకుండా ఏం చేయాలో తాయిత కట్టాలి. ఆ తాయిత విధానం అంతా చెప్తాను నేను, చేసుకోవచ్చు, నా దగ్గరికే రావాలని ఏం లేదు. కాబట్టి ఈ రోజు శీర్షిక ఏంటంటే చెప్తుంటే పోతూనే ఉంటుంది. ఈ రోజు శీర్షిక ఏంటంటే మనకు మారణ విద్యలు, మారణ ఉపచార విద్యలు. ఈ మారణ ఉపచార విద్యలు సామాన్యంగా చేయకూడదు. కానీ నీకు మారణాంతకం, నీకు కూడా అపాయం ఉంది, వానితోటి చంపుతాడు అందుకు తయారవుతున్నాడు, ఓ ఆల్రెడీ వాడిని చంపిండు మీ అన్నను తమ్మును. అలాంటి పరిస్థితులల్లా మనకు సనాతనంగా ఋషులు అందించినవి కొన్ని ఉన్నాయి, యంత్రాలు, మంత్రాలు, తంత్రాలు. అయితే అది మరి రియలా కాదా భగవంతుని కెరక నేను మాత్రము ఈ అన్వేషణ ద్వారా నేను కొన్ని సిద్ధనాగార్జున తంత్రము, మళ్ళీ వచ్చేసి మలయాళ విద్య, అలా కొన్ని ఇట్లలో చూస్తే కొన్నిట్లలో రియల్ అనిపించింది. అయితే ఈ దీన్ని నేను అన్వేషణ కూడా చూసిన, ఒక్కొక్కరు చెప్పంగా విన్నా. నేను అక్కడ శ్రీశైలం వెళ్ళినప్పుడు ఒక కొయ్యదొర కూడా చెప్పిండు, రియల్ ఉంటారు కొయ్యదొరలు, వేషాలు కట్టుకొని తిరిగేటోళ్ళు కాదు, రోడ్ల పొంటి కొందరు ఉంటారు. ఆయన చెప్పిండు, గురుగారు ఇది కరెక్టే యంత్రం, నేను చూపించినట్టు రాజు చూపిస్తే ఇది కరెక్టే, మరి అది ఎంతవరకు మరి ఉపయోగపడుతుందో లేదు కానీ చెప్పిండు. ఆ యంత్రాన్ని మీకు ఇప్పుడు నేను చూపిస్తా, మీరు అంత పానాంతకమైనప్పుడే అలాంటివి చేయాలి, ఇది తిరగబడితే కూడా ప్రాబ్లం అవుతుంది. మారణ ఉపచార యంత్రం. ఈ మారణ ఉపచార యంత్రం ఏంటంటే దీనికి వచ్చేసి ఈ బీజాక్షర మంత్రాలు కామ్ కామ్ కేమ్ కేమ్ ఉంటుంది. ఇలా కేమ్ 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 చుట్టూ కామ్ కామ్ ఉంటుంది. అంటే కామ్ ఒత్తు కాతోటి స్టార్ట్ అవుతుంది ఈ బీజాక్షరం. ఇది మారణ బీజాక్షరం. టమ్ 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 అనేది కూడా మారణ బీజాక్షరం. ఈ మారణ బీజాక్షరాలతోటి ఈ విధంగా యంత్రం తయారు చేసుకోండి. ఈ విధంగా యంత్రము తయారు చేసుకోండి. తయారు చేసుకొని ఈ యంత్రానికి ఏంటంటే మనము 4 రోకుల 4 త్రిశూలాలు అవి వేసేసి, త్రిశూలం వేయచ్చు కదా, ఈజీగా వేసేసి మధ్యన కేమ్ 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 కామ్ కామ్ com. ఇప్పుడు ఇది ఉంది కదా, కేమ్ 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 మధ్యన హోం రాయాలి, శక్తి బీజాక్షరం రాసేసి ఈ చుట్టూ త్రిశూలాలు ఏవైతే ఉంటాయో ఈ త్రిశూలాలకు ఏం చేయాలంటే మనము టామ్ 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 మారణ బీజాక్షరాలు ఇవన్నీ. అయితే దీనికి మంత్రం ఏదైతుందో ఇది మంత్రం వచ్చేసి ఈ కింద ఇచ్చిన మంత్రం, ఈ కింద ఉన్నది చూడండి మంత్రం, ఇది కింద ఉన్నది చూడండి. ఓం కేమ్ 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 ఓం అని రాసి డాట్స్ దగ్గర పేరు పెట్టుకోవాలి, శత్రువు పేరు. అయితే దీన్ని వచ్చేసి ఒక కుండలో కానీ, కొత్త కుండ చిన్న కుండలు కానీ, గురిగి అంటారు దానిలో కానీ, లేదనుకుంటే ప్లాస్టిక్ డబ్బాలు కానీ వేసి దాని లోపల కొన్ని ఆవాలు, మిరియాలు, మిరపకాయలు, వట్టి మిరపకాయలు, ఎండు మిరపకాయలు 2, మళ్ళీ వచ్చేసి లవంగాలు కొంచెము దాని లోపల 3 తోల మట్టి వేసేసి యంత్రాన్ని వేసి, మీకు వీలైతే ఫోటో కూడా పెట్టుకోవచ్చు, లేదనుకుంటే యంత్రాన్ని పెట్టండి. పెట్టేసేసి ఒక దగ్గర ఎక్కడన్నా శ్మశానంలో కానీ, లేదనుకుంటే ఊరు బయట ఎక్కడన్నా పాతి పెట్టినట్టయితే దీని లోపల ఒక శక్తి ఏర్పడి నీ శత్రువుకు మారణ యోగం కలిగిస్తుంది అని చెప్పేసి శాస్త్రాలు ఉన్నాయి. అది నిజమా అబద్ధమా అనేది మీరే పరీక్ష చేసుకోండి. అంత మీకు ప్రాణాంతకమైనప్పుడే ఇలాంటివి చేసుకొని చూసుకోవాలి. కాబట్టి మీరు ఏదున్నా కానీ కొన్ని విషయాలు నన్ను సంప్రదిస్తే బాగుంటుంది. ఎందుకంటే ఇలాంటి యంత్రాలు అనేటివి ఉచిత మామూలుగా చేసేటివి కావు. 42 సంవత్సరాల నుంచి ఇంకా నేను స్టూడెంట్ని నేర్చుకుంటున్నా ఆ దత్తాత్రేయుని దగ్గర. ఆ దత్తాత్రేయుని దగ్గర నువ్వేంటో నేర్చుకుంటున్నా, నువ్వు దేవుని అని అంటే లేదు, ఆయన అనుగ్రహంతో నాకు ఇచ్చిన వని వైబ్రేషన్స్ తోటి ఎన్నో గ్రంథాలు చదివి నేను ఇంకా అన్వేషకున్నే. నేను ఒక పెద్ద గురువుని తోపునని చెప్తలేను. ఓడోడు ఇంత పెద్ద నామాలు అవి గడ్డాలు పెట్టుకొని ఇది చేసుకొని ఇది గడ్డం పెట్టుకొని వానికి చదువు రాదు, నా సంజ రాదు, 10 మందిని మోసం చేస్తుంటాడు. కాబట్టి మీరు ఏదన్నా ఉంటే మాత్రం నాకు శిష్యరికం చేసుకోవాలంటే మీకు 100% నేను కొన్ని 30 బీజాక్షర మంత్రాలు ఇస్తా. నా అన్వేషణలో సక్సెస్ అయినాయి. మళ్ళీ వచ్చేసి మీకు ఒక మంత్రదండం ఇస్తా, దాని లోపల అన్ని యంత్రాలు ఉంటాయి లోపల. మళ్ళీ వచ్చేసి మీకు కొన్ని తావీసులు నేర్పిస్తా, భుజపతి మీద రాసి ఇవన్నీ నేర్పించేస్తా. వాస్తు మంత్ర యంత్ర నాకు వచ్చిన విద్యలన్నింటి మీకు ధారపిస్తా. నాకు ఒక 450 మంది శిష్యులు ఇప్పటివరకు ఉన్నారు. కర్ణాటక, బాంబే, మద్రాస్, మళ్ళీ ఇక్కడ శ్రీకాకుళం దాకా ఆంధ్రప్రదేశ్. ఇలాంటి విద్యను నాకు మొత్తం ప్రపంచమంతా వెదజల్లాలని చెప్పేసి నా యొక్క సంకల్పం. ఈ విద్యలన్నీ అంతరించిపోతున్నాయి.
మొన్న ఒకరు వచ్చిర్రు పిల్లలు, అది ఆమ్దం తాగమ్మా క్లియర్ అయిపోతుంది, ఏదైనా కడుపులు ఉంటే వెళ్ళిపోతుంది, నీకు మందు పెట్టినట్టు అంటే ఆమ్దం అంటే ఏందో అంటారు. అట్లా అంతరించిపోతున్నాయి ఆ పదాలు కాదు అవి. ఆ అందం అనేది మరి మా చిన్నప్పుడు వారం నాడు ఆదివారం రోజు వచ్చిందంటే భయపడుతుంటే మేము, ఎందుకంటే ఆమె ఇంత దాంట్లో ఒట్టి మిరపకాయ ఇంత ఓమా వేసి వేడి చేసి మా అమ్మ అందరికి తాపించేది. కడుపు క్లీన్, దాంట్లో టేపర్ వామ్స్ ఉండని, రింగ్ వామ్స్ ఉండని, లోపల ఏ క్రీమ్లా ఉండని బయటకు వచ్చేసేది. ఆయిల్ లోపల అటువంటి శక్తి ఉంది ఆ ఆముదం లోపల. అది అంతరించిపోయింది. ఇప్పుడు బయట దేశాల వాళ్ళు వాడుకుంటారు, కానీ మన ఇండియా వాడు వాడతలేడు. మెడికల్ షాప్లో దొరుకుతుంది, అప్పుడు ఏ కిరాణా షాప్లోకి పోయినా దొరికేది. అలాంటివన్నీ అంతరించిపోయే కాలం వచ్చింది. దానికి నాస్తికులు ఇంకా అడ్డంకులు వేసేసి మనుషుల లోపల నాస్తికత్వం నింపుదామని ట్రై చేస్తున్నారు. ఎందుకంటే వాళ్ళు ఏం చేస్తున్నారు, కొన్ని అన్ని గ్రంథాలు చదివేసి ఆ ప్లాగ పద్యాలు, శ్లోకాలు, వేదాలు ఇవి చదువుకుంటూ ఆ భయాడై అందరినీ నాస్తికులను చేసి ఆయన ఆస్తికుడు అవుతాడు లాస్ట్కి వచ్చి విద్యలన్నీ నేర్చుకుని. అట్లా అందుకని చెప్పేసి జాగ్రత్త వహించి మన విద్యలన్నింటినీ అంతరించకుండా మీరు అందరు చేయూతనిస్తారని నేను ఆశిస్తున్నా. అయితే నన్ను కలవాలంటే మాత్రము పొద్దున 10 గంటల నుంచి రాత్రి అది సాయంత్రము 5 గంటల వరకు కలుస్తా. రోజు మాత్రము నేను ఒక 5-6 మందికే చూస్తే, ఎందుకంటే ఒక మనిషికి 40 నిమిషాలు టైం తీసుకుంటా జీవిత సమస్యని. వాస్తు ద్వారా వాళ్ళకు ఇంటికి ఉన్న వాస్తును చూస్తా, ఫోటోలు తీసుకొస్తే మళ్ళీ వాస్తు సాముద్రిక, ఫేస్ రీడింగు, జ్యోతిష్యము, వాళ్ళు తెచ్చిన కుండలు రెఫర్ చేస్తా, అన్నీ చూసేసి వాళ్ళకు సరి అయిన ఒక రూటు ఒక ఇది చేసుకోండి, దానికి సరి అయిన పరిష్కారాన్ని తెలియజేస్తాం. కుజదోషం కానీ, నాగదోషం కానీ, కాలసర్పదోషం కానీ, పితృదోషం కానీ ఈజీ పద్ధతిలో తెలియజేస్తా. ఇది చేసుకోండి, మీకు 100% రిజల్ట్ వస్తుందని. కాబట్టి నన్ను కలవాలంటే మాత్రం మీరు రోజు మంగళవారం రోజు, సోమవారం రోజు హాలిడే ఉంటుంది. మిగతా రోజులు ఎప్పుడైనా కలవచ్చు. నేను ఇక్కడనే హైదరాబాద్లో ఎల్బీ నగర్ ఏరియాలో ఉంటా, బిఎన్ రెడ్డి నగర్లో. మీరు ఎప్పుడైనా కలవచ్చు. కాకపోతే టైంలో మీరు రావాలి. మంగళవారం సోమవారం హాలిడే ఉంటుంది. మళ్ళీ వచ్చేసి మీరు ఫోన్ చేసుకొని రావాలి. ఎందుకంటే నా దగ్గర నేను 20-30 మందికి ఇట్లా లైన్ కూర్చుని పెట్టి చూసి పైసలు తడుకునే కథ కాదు నాది. నేను ఏమైనా వానికి పరిష్కారం అయ్యి వాడు ఇంకొని పట్టుకొస్తే సంతోషపడతాను. నాకు ఈ గురుగారు నాకు ఉద్యోగం లేకుండా మీ దగ్గరికి వచ్చి నాకు ఉద్యోగం అందుకే ఎందుకు తీసుకొని వచ్చిన మా ఫ్రెండ్ అని, అలాంటివి నాకు కావాల్సింది. నాకు పబ్లిక్ కాదు, ఎక్కువ మంది లైన్ కూర్చొని డబ్బులు దండుకుని కాదు. నాకు రిజల్ట్స్ రావాలి. రోజు ఒక రిజల్ట్ అన్న రావాలి. నాకు బాగైందని ఓడాని చెప్పాలి, ఒక్కడాని చెప్పాలి. దండుకొని వేలక మనం 20,000 30,000 దండుకొని ఈ మంత్రతంత్ర యంత్రశాస్త్రకులు తాంత్రికులు ఎంతోమంది మోసం చేస్తారు. అందుకని నేను సముద్రానికి ఎదురు చేయడానికి ప్రయత్నం చేస్తున్నాను. కాబట్టి మీరందరూ నాకు సహకరించండి. ఈ మంత్రయంత్ర శాస్త్రము, జ్యోతిష్య శాస్త్రము, వాస్తు శాస్త్రం నేర్చుకోవడానికి ప్రయత్నం చేయండి. మీరందరూ నాకు మీ అందరి బ్లెస్సింగ్స్ నాకు ఉండాలని చెప్పేసి ఆ దత్తాత్రేయుని అనుగ్రహంతో మీకు అందరికీ ఆశీర్వదిస్తున్నా. జై గురుదత్త.